ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీలత పూజారితో మాట్లాడుతూ ఉంటుంది. పూజారి అయితే ఇక సిరి కర్మకాండకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారా అని అడుగుతూ ఉంటే అన్ని రెడీగా ఉన్నాయని సిరి ఫోటో దగ్గరకు తీసుకెళ్తుంది. పూజారి సిరి ఫోటోను చూస్తూ, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదమ్మా, ఒక పక్కేమో కర్మకాండలు జరిపిస్తూ మరొక పక్క పుట్టినరోజుకు వేడుకలు జరిపిస్తూ ఉన్నారు, బాధపడాలో సంతోషపడాలో తెలియని పరిస్థితి అమ్మ మీది అని అంటూ ఉంటాడు. ఇక వల్లి అయితే గమనే ఉండకుండా, ఏం చేస్తాం పూజారి గారు, అంతా మా అత్తయ్య చేసుకున్న పాప ఫలితం అని అంటుంది. శ్రీలత అయితే ఇలా అంటూ ఉంటుంది, పుట్టగానే తల్లిని పోగొట్టుకున్న బాబుని మేమే కంటికి రెప్పలా చూసుకుంటున్నాం, కర్మకాండకు సంబంధించిన కార్యక్రమాన్ని జరిపించండి అని చెప్పడంతో ఇక అతనైతే ఆ తంతు ముగించుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ బర్త్డే కోసం అన్ని ఏర్పాట్లు గ్రాండ్ గా చేసేసుంటారు. గెస్ట్లు కూడా చాలా మంది వచ్చేసుంటారు, ఇంకా వస్తూనే ఉంటారు. అందరూ వచ్చిన వాళ్ళంతా కూడా రామ్ మేడి అని అడుగుతూ ఉంటారు. కానీ రామ్ అయితే తన గదిలో నుంచి కిందకి దిగిరాడు. రామ్ ఫ్రెండ్ రోషన్ వాళ్ళ అమ్మ మమత కూడా ఫంక్షన్కి వస్తుంది. ఇక బాబుని తీసుకురాలేదని శ్రీలత అడుగుతూ ఉంటే, ఇల్లు మారుతున్నాం కదా, వాళ్ళు ఆ పనిలో ఉన్నారు, నేను కూడా రాకపోతే రామ్ బాధపడతాడని నేను వచ్చానని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందరూ ఇక్కడే ఉన్నారు కానీ బర్త్డే బాయ్ ఎక్కడా అని మమత అడగడంతో, మా రామ్ గురించి మీకు బాగా తెలుసు కదా మమత గారు, వాడి మధ్య ఎందుకో వాళ్ళ ప్రిన్సిపల్ మేడం మీద అభిమానం పెంచుకున్నాడు, తను వస్తే కానీ డ్రెస్ కూడా చేసుకోనని అలిగి అక్కడే కూర్చుని ఉన్నాడు. డ్రెస్ వేసుకుని కిందకి రమ్మని నేను ఎంత చెప్పినా వాడు నా మాట వినడం లేదు, అందుకే నేను కిందకు వచ్చానని సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. ఇక వల్లి అయితే ఆ మైథిలి వచ్చినట్లే వాడు డ్రెస్ వేసుకుని కిందకు వచ్చినట్లే, ఇక ఈ బర్త్డే పార్టీ జరిగినట్టే అని అంటూ ఉంటుంది. అంతలో రామ్ లక్ష్మి ఫంక్షన్ కి రావడం చూసిన మమత, అదిగో మైథిలి మేడం గారు వస్తున్నారు అని చెప్తుంది. రామలక్ష్మిని చూడగానే వల్లి అయితే, అత్తయ్య గారు ఈవిడ ఫంక్షన్ కి రాదు అని చెప్పారు, మరి వస్తుంది ఏంటి, నాకేదో తేడా కొడుతుంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. నువ్వు కాసేపైనా నోరు మూసుకుని ఉండలేవా, లేనిపోని అనుమానాలతో నా బుర్ర పాడు చేస్తున్నావేంటి, తను రామలక్ష్మి కాదు మైథిలి అని తేలిపోయింది కదా, ఇక భయపడాల్సిన అవసరం ఏం లేదు, నువ్వు నోరు మూసుకొని చెప్తుంది. రామలక్ష్మి దగ్గరికి రాగానే సీతాకాంత్ మమత పలకరిస్తారు. రామలక్ష్మి ఏమో సీతాకాంత్ పక్కన మమతని చూసి తనే తన భార్య అని ఫిక్స్ అయిపోయి ఉంటుంది. రామ్ ఎక్కడా అని రామలక్ష్మి అడగడంతో ఇక సీతాకాంత్ అయితే, మీరొస్తేనే బర్త్డే పార్టీ చేసుకుంటానని చెప్పాడు కదా, అందుకే తను తన గదిలోనే కూర్చొని ఉన్నాడు, డ్రెస్ కూడా చేసుకోలేదు అని చెప్పడంతో, నేను అసలు ఈ బర్త్డే ఫంక్షన్ కి రాకూడదనుకున్నాను, నాకంత టైం కూడా లేదు, కానీ ఆ పసివాడి మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక వచ్చాను అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది.
మీరు బర్త్డే ఫంక్షన్ కి వచ్చినందుకు చాలా thanks అండి మైథిలి గారు. మీరొచ్చారని తెలిస్తే వాడు ఎగిరి గంతేస్తాడని, నాన్నా మీ మేడం వచ్చారు అని సీతాకాంత్ గట్టిగా అరవడంతో ఇక రామ్ అయితే అవునా మా మేడం వచ్చారా అంటూ గబగబా మెట్లు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి రామలక్ష్మిని పట్టుకుంటాడు. నా బర్త్డే ఫంక్షన్ కి వచ్చినందుకు చాలా thanks miss అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఏంటి ఇంకా రెడీ అవ్వకుండా అలాగే ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. మిస్ మీరు వచ్చారు కదా, నేను ఒక్క నిమిషంలో రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి సీతాకాంత్ను తీసుకుని గబగబా మేడ మీదకి లాక్కెళ్తాడు. ఇక రామలక్ష్మి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, బాబును రెడీ చేయడానికి వాళ్ళ అమ్మ వెళ్లకుండా సీతాగారు తీసుకెళ్తున్నారేంటి అని అనుకుంటూ మమత వైపు చూసి ఏంటండి మీరెళ్ళి బాబుని రెడీ చెయ్యరా అని అడుగుతుంది. నేనెందుకు చెయ్యాలి, సీతాగారు వెళ్తున్నారు కదా అని మమత చెప్తుంది. ఇక రామలక్ష్మి అయితే మనసులో ఇలా అనుకుంటుంది, బాబుని అంత నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టే సీతాగారు బాబుని అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారన్నమాట. నాకే ఈవిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది. సీతాగారైతే ఈవిని ఇష్టపడి పెళ్లి చేసుకుని ఉండరు, అత్తయ్య బలవంతం చేసి ఈ పెళ్లిని జరిపించుంటుంది. ఇక సీతాగారు బాబు కోసం సర్దుకుని పోతున్నట్లున్నారు అని అనుకుంటుంది. వచ్చినప్పటి నుంచి రామలక్ష్మినే గమనిస్తున్న వల్లి అయితే, అత్తయ్య గారు ఈ ఇల్లు మనది, ఇల్లు చూసొస్తానని అడిగితే మనల్ని అడగాలి గాని ఆ మమత గారిని అడుగుతుంది ఏంటి, నాకేదో తేడాగా ఉంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. ఆ వచ్చింది రామలక్ష్మి కాదు మైథిలి అని తెలిసిపోయింది కదా, ఇక తను ఎవరితో మాట్లాడితే మనకేంటే, ముందు పని చూడు అని శ్రీలత చెప్తుంది. సీతాకాంతేమో రామ్ని గదిలోకి తీసుకెళ్లి తనకి కొత్త డ్రెస్ వేసి రెడీ చేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఇల్లంతా చూస్తానని చెప్పి మేడ మీదకెక్కి తన గది వైపు వెళ్తూ ఉంటుంది. ఇక తను మనసులో అనుకుంటూ ఉంటుంది, ఈ ఇంటితో ఈ ఇంటిలోని మనుషులతో నా భర్తతో ఉన్న అనుబంధాన్ని ఎలా మర్చిపోగలను? ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే భర్తతో జీవితాంతం కలిసి జీవించాలని ఆశపడ్డాను. కానీ అత్తయ్య చేసిన కుట్ర వల్ల నడి రోడ్డు మీద కట్టుబట్టలతో నిలబడ్డాను. అయినా సంతోషంగా ఉందాము అని అనుకునే సమయంలోనే నిజంగానే మారిపోయినట్టు నటించి నా భర్తను నమ్మించి చంపడానికి ప్రయత్నం చేసింది. మాది జన్మ జన్మల బంధమని గురువుగారు చెప్పినట్లు మా టైం బాగుంది కాబట్టే ప్రాణాలతో బయటపడగలిగాం. కానీ ప్రాణగండం అలాగే ఉందని గురువుగారు చెప్పారు. అందుకే నా భర్తకి దూరంగా మైథిలిగా జీవించాల్సిన పరిస్థితి నాకు ఏర్పడింది. ఇక ఈ జన్మలో నా భర్తతో కలిసి సంతోషంగా జీవించే అదృష్టం నాకు లేదు అని బాధపడుతూ మేడ మీదకి వెళ్తుంది. గోడకి సిరి ఫోటో తగిలిచ్చి దండ వేసి ఉంటుంది. కానీ రామలక్ష్మి అయితే దాన్ని గమనించుకుంటానే రామలక్ష్మి ఫోటో పెట్టి ఉన్న గదిలోకి తలుపు తీసి వెళ్లబోతూ ఉంటే వెనక నుంచి రామ్ అయితే మిస్ అని పిలుస్తాడు. ఇక తను వెనక్కి తిరిగి ఆ గదిలోకి వెళ్లకుండానే ఇక వచ్చేస్తుంది. రామ్ కి బర్త్డే విషెస్ చెప్పి చాక్లెట్ ఇస్తుంది. ఇక వాడైతే సంతోషంగా రామలక్ష్మికి ముద్దు కూడా పెడతాడు. సీతాకాంత్ రామలక్ష్మిని చూసి ఇలా అంటూ ఉంటాడు, మా నాన్న మీ మీద చాలా ప్రేమ పెంచుకున్నాడు. నా తర్వాత ఇష్టపడే వ్యక్తి మీరే మేడం. మా నాన్నని బాధ పెట్టకుండా బర్త్డే ఫంక్షన్ కి వచ్చినందుకు చాలా thanks madam అని చెప్తూ ఉంటాడు. ఇక రామ్ అయితే సీతాకాంతిని ఒక చేత్తో, రామ్ లక్ష్మిని ఒక చేత్తో పట్టుకుని మెట్లు దిగి వస్తూ ఉంటే అది చూసి వల్లి అయితే, అత్తయ్య గారు వాళ్ళని చూస్తుంటే మీకేమనిపిస్తుంది అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళనలా చూస్తూ ఉంటే నాకేమీ అనిపించట్లేదు, కానీ నీకేమనిపిస్తుందో చెప్పు అని శ్రీలత అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య గారు, మన రామ్ ఆ మైథిలిని బాగా ఇష్టపడుతున్నాడు కదా, కాబట్టి రామ్ కోసం, రామ్కి తల్లి లేని లోటును తీర్చడం కోసం మైథిలిని బలవంతంగా అయినా సరే ఒప్పించి తనని పెళ్లి చేసుకుని కోడలుగా తీసుకొస్తాడేమో అని నాకు అనిపిస్తుంది అత్తయ్య గారు అని వల్లి అంటుంది. శుభమాని ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఇలాంటి అపశకునపు మాటలు మాట్లాడావంటే నిన్ను కూడా రామలక్ష్మిని పంపించిన దగ్గరికే పంపిస్తాను జాగ్రత్త అని శ్రీలత చెప్తుంది. సందీప్ కూడా వల్లిని చూసి, ఒసేయ్ నీ వాగుడుగాన అన్నయ్య విన్నాడంటే నిజంగానే తనని పెళ్లి చేసుకునే ఆలోచన కలుగుతుంది, జాగ్రత్త నోరు మూసుకో అని చెప్తూ ఉంటాడు.